వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటుంటే ఈ సంసారం లేకున్నా మంచిదే. మాగ మామగారింటికి పోబుద్ధి అవుతుంది. ఈ నేకి ముఖపోనికి పెళ్ళ మధ్య ఒక్కొక్క మొగోడు పెళ్ళాలను ఎంత మంచిగా చూసుకుంటాడు. నాకు ఆ భాగ్యం లేదా, నా ఈ భాగ్యం లేదా? అయినా ఈ మోర్గపోనికి ఇంటికాడ ఓ పెళ్ళం ఉన్నదని సోయలేదు. ఒక్క రోజు నచ్చట్లేదు, నా ముచ్చట్లేదు. నాకున్నాడంటున్నాడు మొగడు, మూతకోలు మొగడు. ఎక్కడ ఎక్కడ నీకో ఎనకడో సాత్రం ఉండే, వానత్తే వలవల ఎండత్తే గలగల అని. మందికి చూడ సువర్ణ సువర్ణ ఉన్నవా ఉన్నవా అని పిలుస్తాడు. ఇక ఇంట్లో కత్తే లొల్లేగా లొల్లిగా ఎట్లేకన్నా ఏమో ఈ మనిషితో ఏమైందో ఏమో. అయినా కూడా ఆ గడ్డ మీద కాసెట్టే ఉండే, ఇక కళ్ళు లొట్టాడు దాయి పొట్ట పెంచుకొని వస్తాడు. మరి ఇంటికాడ ఓ పెళ్ళం ఉన్నది, దానికో గిలాసుడు అంటే తెత్తా అని ఉన్నదా? అయినా నా మీద ఎందుకు కొట్టుకుంటుంది? ఆయన కడుపుకే ఆయన చూసుకుంటాడు.
ఉన్నారమ్మా ఇంట్లో ఎవరండి? ఎవరు ఉన్నారా? అయ్యో ఎవరు వినబడుతున్నారు సప్పుడు? కుక్కలు ఇట్టున్నాయమ్మా మరి ఏమన్నావు? ముందే నాకు కుక్కలంటే భయము.
ఎవలయ్యా గింత మంచిగా కనబడతలేవా? నీకెవరు కావాలా? నువ్వు దొంగనివా దొరనివా? ఉన్న రావుల్లా కుక్కలున్నాయా నక్కలున్నాయా అనుకుంటా వస్తాను.
ఏం మేడం గంతి గట్టిగా కనబడుతున్నావు? నేను జనాభా రకాల సార్ను. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, అవన్నీ రాసుకోవడానికి వచ్చినా నేను.
నీ ముఖం ఎప్పుడు అవుపడలే. మరి నువ్వు దొంగవా దూరవా? మరి నేను మహిళా సంఘంలో కూడా నేను పెప్పాను. మరి నాకు అందరు తెలుసు కానీ మరి నిన్ను ఎప్పుడు నేను చూడలే. అంటానమేందయ్యా? ఈ రేపు ఎవరు నమ్మతట్లేదు, ఇంట్లో దొంగలు పడతారట. అది రప్తా ఇది రప్తా అని వచ్చి ఇక మొత్తం మంది ఇట్లా ముక్కుకిచ్చి ఆ ఇంట్లో ఆయన దోసుకుపోతారట. నేను నమ్మనమ్మా.
మేడం మేము అటువంటి వాళ్ళం కాదండి, మేము గవర్నమెంట్ ఎంప్లాయీసమే. జనాభా లెక్క రాష్ట్రంలో తప్ప కానీ మేము అటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళం కామండి. మేడం మీ ఆధార్ కార్డు మాకు అవసరం లేదు, మీ రేషన్ కార్డు మాకు అవసరం లేదు, మీ బ్యాంకు కార్డు మాకు అవసరం లేదు. మీ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నారో వాళ్ళకి చెప్తే మేము రాసుకుని వెళ్ళిపోతాం, అంతే తప్ప కానీ మేము అటువంటి వాళ్ళం కాము.
అయితే ఏమడుగుతావు అడుక్కో.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఎంతమంది పిల్లలు, అవన్నీ చెప్తే మేము రాసుకుంటామండి. చెప్పండి.
పేర్లా సారు? మా మామ పేరు మల్లయ్య.
ఓకే అమ్మా. మరి మీ ఆయన పేరు, నీ పేరు చెప్పండి.
నా పేరు సువర్ణ, నా కొడుకు పేరు బంటి, నా బిడ్డ పేరు బింటి.
మరి మీ ఆయన పేరు ఎత్తలేనమ్మా.
నేను మా ఆయన పేరు చెప్పా. ఓ సారు, నువ్వు మా పేర్లు రాసినా మంచిదే, రాయకున్నా మంచిదే, నేనైతే మా ఆయన పేరు చెప్పా. ఎందుకు చెప్పాలో చెప్పు.
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మా సంసారం ఏమన్నా పొడుగు చేసిండా? మంది సంసారం ఒక్క తీరుంటే నా సంసారం గిట్ల కాలవాడే.
ఏంటి మేడం, మీ ఆయన పేరు చెప్పడానికి అంత ఇబ్బంది పడుతున్నాం ఎందుకు? ఇప్పుడు చెప్తేనే కదా నేను ఓటర్ లిస్ట్ పేరు అయితే రేపు మీ ఆయన ఓట్ల మరి ఓటు వేయడానికి ఎట్లా వస్తుంది? ఈ పేరు నమోదు చేసుకోవాలి కానీ నేను ఓటర్ లిస్టులో నమోదు అయ్యేది అందుకోసమే. మీ ఆయన పేరు చెప్పడానికి అంత ఇబ్బంది పడుతుంది ఏంటి మేడం? చెప్పండి, రాసుకుంటా.
ఆ ఓటు పాడబడ వచ్చినా మంచిదే, రాకున్నా మంచిదే. ఆ ఓటేసా పొడుగైందా? ఆ ఓటు బీడు బడ, రాయగొట్ట, బండగొట్ట, అషర్ల పడ అన్నిట్ల పోను. ఆ ఓటే వద్దు. ఇవరికన్నా వేసిన వాళ్ళందరూ పొడుగైందా?
కాదు మేడం, మరి ఉన్నట్టు రాసుకోనా, ఈ భూమి మీద లేనట్టు రాసుకోనా? చెప్పండి మరి మీరే.
మనిషి చూసుకోకపోతే చూసుకోపోయా కానీ మనిషి లేకుండా పోతే ఎట్లా? ఓసారు పేరు చెప్తా కానీ రాసుకో. సీను, సీను మా ఆయన పేరు.
సరే సరే అమ్మా, ఓకే అమ్మా. ఈమె బాగానే మొగలు గంజి వస్తున్నది.
వత్తలేడు కదా ఈ మనిషి ఇంకా. మా ఆనర్ల కంటే నేను తక్కువ పోలే. ఇయ్యాల అంక కళ్ళన్న బీరన్న బ్రాండ్ అన్న తేకపోతే నేను ఇలా కూర్చోనియా, నిలబడనీయా, నిద్రపోనియా, చూడు ఇయ్యాల.
నువ్వు ఆడికొస్తే ఆడికొస్తా సువర్ణ, నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ. ఏం చేస్తుందో మా సువర్ణ. అబ్బో నిన్న దావత్ పోయిందేమో, ఎట్టెట్టున్నదో అడగాలి మెల్లగా. హలో ఉన్నావా? నీ ఇంటి పేరు సువర్ణ.
రాగాలు తీసుకుంటా అత్తానవా? అద్దా అద్దా.
అగో నువ్వు యాడికొస్తా ఆడికొస్తా సువర్ణ, నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ. ఓ సువర్ణ, ఇలా కేక మీద ఉన్నట్టున్నావు కదా, దావత్ ఎక్కువనే అయిందా? అగో
రాగి చెట్టు ఎక్కాడు, రాగాలు తీశాడు, వీనికి రోగమన్నారని వీడు సావడా. వీని రాగాల మీద మన్ను పోయా, వీని రాగాల మీద దుమ్ము పోయా.
అగో ఎప్పుడో పాటలు నేర్చివే సువర్ణ. ఓ దాదు పోయింది, హుషారైపోయినావు కదా. అవునే సువర్ణ, అందరు కట్టకట్టుకొని పోయిర్రు, ఎవరి దావతు, ఎవరింటికి పోయిర్రు అసలు?
అన్నీ చెప్పన్నా, గా రాధక్క ఒడిబియ్యం పోసుకున్నది, పోసుకుంటే ఆ దావత్ చేసింది. అందుకనే మా యారంలో అందరం మేము ఎంత మంచిగా చేసిర్రో వాళ్ళు పండుగ.
ఇంకా నయమే, మనిషికో రెండు బీర్లు ఇచ్చిండు, కట్ట నిండా కూర పెట్టిండ్రు అంటలేవు ఇంకా.
ఓ లేకి మొక్కపోడా, మా యారాళ్ళకైతే మనిషికో బీరిచ్చి కటోర నిండా చికెను మటను తలకాయ కూర పెడితే ఇక నేను తినకపోతుని, అదేం లాభం? అన్ని ముఖం చూసుకుంటుండే పడుతుంది. ఎలా తాపించిన ముఖమా, నేనేమో తాగిన ముఖమా?
అవునే సువర్ణ, నీ కథ గమ్మతే ఉందేందే. ఎనడా నేను దాగు ఇంటికి వస్తే కళ్ళు అయినా నువ్వు అసంత జరుగు ఇసంతుండు అని నువ్వే మూతి మూడు ఒక్కలు తిప్పుకుంటివి. నువ్వు తాగే ముఖమేనా మనిషి మీద ఎగర పడుతుంది.
మొగడంటాడు ఉంటే బుదరకిచ్చో బుజ్జగించో తాగు తాగు తాగని తాగిస్తారు. నువ్వు ఏనాడు తెచ్చి తాగిపోతివి నాకు. గా లచ్చక్కున్నదా? ఏ ఒక్కసారి బీరు తాగింది, ఏం దక్క గిట్ల తాగినావంటే నాకు రోజు బావ తెస్తాడు, మంచిగా తాగుతా చెల్లె అని అన్నది. నాకు ఏమైనా తాగిపించినావు నీ ముఖానికి?
సరే తీ సువర్ణ, ఏ ఇప్పుడు అనగానే ఇప్పుడు ఏమైనా పండుగ పబ్బం ఉందా? రేపు బుడపోరంది పుట్టినరోజు ఉంది కదా, బీరు తీసుకొస్తా, తాగుతావుగా మళ్ళా?
మా తాగుతా కానీ ఓ 10 మందికి తట్టు బుర్ర పడుతుంది తెత్తా నువ్వు తాగు అని. నిజంగానేనా? పుట్టినరోజు తెస్తావా? నిజంగానే తెస్తావా? అబ్బా నమ్మచ్చా?
నమ్మొచ్చు.
నువ్వు తెస్తే నేను తాగుతా.
అంతేనా?
ఒక గిలాస పోసినా నాకు తృప్తే.
అవును సువర్ణ, మరి ఒక్కనాడు సుధా నాకు తేవు ఈ దేవ అనపదిగా మళ్ళా.
ఏమంటా తేతే అని నువ్వే నా పెళ్ళం ఉన్నదని తేవాలే.
అంతేనా?
ఆమె లేకపోతే
సరే కానీ బుడపురాలు ఎటు పోయిర్రు?
బయటికి పోయినట్టున్నది.
సరే, ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏం లేదు, ఇక వాళ్ళ పని ఏదన్నా పని ఉంటే చూసుకో. ఇక రేపు మనకు చాలా పని ఉంటుంది కదా.
అబ్బా అయితే కానీ సువర్ణ, ఇలా సూపర్గా అవుపడుతున్నావు నువ్వు. పోరగాళ్ళు ఎటు పోయిర్రు?
ఇక నువ్వు ఏదో అనుకుంటాను కానీ ముసుగులో గుద్దులాట ఆడతాను కానీ ఏందో చెప్పది.
ఒకటి తీసుకురా అన్నా బీరు.
తీసుకురా అని అడుగుతాను, తీసుకురా పోరాదు. ఏదో అదేదో శాస్త్రమే ఉండే నువ్వు తీసుకొచ్చినట్టు నేను తాగినట్టు, పిల్ల పుట్ట ముందుకే కుళ్ళు తడిగినట్టు చేస్తాను.
ఇలా ఫుల్ ధూమ్ధామే
నువ్వు తెవ్వ దేపో, ధూమ్ధామ్ ముచ్చట తర్వాత కానీ.
అంతేనా? అబ్బా నిజంగా చెప్పు.
ఏ ధూమ్ధామ్ నువ్వు దేపో ఫస్ట్.
తేవన్నా నువ్వు తేవన్నా?
అదే తేవాలే. కాదు, నువ్వు తెచ్చి చూపి పో, తేక ముందుకే తేవన్నా తేవన్నా.
చూస్తురు కదా, మరి సువర్ణ బీరు తాగుతా అంటుంది. మరి బీరు తాగినాక రాత్రి ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది, వీళ్ళు కలలు కంటున్నది ఏమన్నా అవుతుందా కాదా? నెక్స్ట్ పార్ట్ 2లో చూద్దాం. ఓకేనా? బాయ్.